పుటల్లో ప్రతి పేజీలో చెప్పుకోదగిన నినాదం వందే మాతరం. మన నోబు నోబెల్ గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, జనగణమన రచయిత, పద్దెనిమిది వందల తొంభై ఆరులో నేషనల్ కాంగ్రెస్లో ఆలపించడం జరిగింది. ఆ విధంగా ఇది జాతికి తెలియడం జరిగింది. స్వాతంత్ర పోరాటంలో మన యోధులు నినాదంగా తీసుకొని బ్రిటిష్ వారి బ్రిటిష్ పాలకులకు కంటి మీద కునుకు లేకుండా చేసి స్వాతంత్రంలో ఒక పెద్ద పాత్ర పోషించిన నినాదం వందే మాతరం. వందే మాతరం అంటే భారతమాత నీకు వందనం అని అర్థం వచ్చే విధంగా బంకిం చంద్ర చటర్జీ గారు రాశారు. ఇది నూట యాభై సంవత్సరాలు పురస్కరించుకొని మన ప్రియతమ ప్రధాని గారు ఈరోజు ఈ పాట యొక్క విశేషతని మరొక్కసారి మనము స్మరించుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో దానికి అనుగుణంగా ఈ వందే మాతర గీతాన్ని ఆలపించ.